శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణ నమః. గోత్రద్భవసదేవ గోత్రోద్భవస్య చంద్రవదన్ మరగాని నామేస్య శ్యామలీ నామేస్య కృష్ణప్రసాద్ మరగాని నామేస్య అమృతా నామేస్య సారంగపణి పల్లె నామేస్య నిర్మలాదేవి నామేస్య చిరంజీవి సూర్య మరగాని నామేస్య సహ కుటుంబానాం తదా సహ కుటుంబానాం సహ బంధనం సకలక్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభ్యర్థమార్గ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధార్థ నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మహాదేవి అనుగ్రహ బల సిద్ధిరస్తు. సూర్య మరగాని గారి పుట్టిన సందర్భేన పుష్పై పూజేమం శివాయ నమః. మమహేశ్వరాయ నమః. శంకరాయ నమః. పినాయకనే నమః. సోమశేఖరాయ నమః. భస్మదల విగ్రహాయ నమః. నీలకంఠాయ నమః. మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మః నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యమః ఫల మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మణ మహామంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ నదేన ధ్యానర్దన శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మన్ నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గులో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అయినటువంటి మత్స్య సముద్రంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథల బాకీలకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధనమాసం జ్యేష్ఠ మాసం సూర్య మరగాని గారి పుట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథల బాకీలకు అన్నదాన కార్యక్రమం జరిపే వారి యొక్క కుటుంబ సభ్యులు కృష్ణప్రసాద్ మరగాని గారు, అమృత గారు, సారంగపాణి పల్లె గారు, నిర్మలాదేవి గారు, చంద్రవదన్ మరగాని గారు, శ్యామిలి గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పరిశ్రమ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వెన్నింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవ భవానాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి సూర్య మరంగాని పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ విధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవ భవనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులైన పెళ్లి రోజులైనా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మత్స్య సముద్రంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథల బాకీలకు ఒక పూట అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. Annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదాలు.